సవతి చెల్లి కిరాతకం మొదటి భాగంలో తండ్రి గోపయ్య కూలీ పనికి వెళ్తూ చెల్లెలు మాలినిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్తాడు. ఎండ బయట విపరీతంగా ఉండటంతో చెల్లి మాలిని బయట ఆడుకోవటానికి వెళ్ళొద్దని అక్క శాంతి చెప్తుంది. అందుకు ఆ ఎండలో కాలుతున్న బండరాయి మీద నేను చెప్పే వరకు నిలబడితేనే నేను ఎండలోకి వెళ్ళను అని అంటుంది చెల్లెలు మాలిని. ఇక శాంతి కాలుతున్న బండరాయి మీద నిలబడుతోంది. ఎండకు కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో తండ్రి గోపయ్య మాలినిని మందలిస్తాడు. అది మనసులో పెట్టుకుని శాంతి కాళ్ల మీద కారం చల్లుతోంది మాలిని. ఆ మంటకు కళ్ళు తిరిగి పడిపోతుంది శాంతి. ఇక ఆ తరువాత ఏమైందో సవతి చెల్లి కిరాతకం రెండవ భాగంలో ఇప్పుడు చూద్దాం. చీకటి పడుతున్న వేళ పిల్లలందరూ తమ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే మాలిని కూడా ఇంటికొస్తుంది. తలుపు తెరిచి చూస్తుంది. సవతి అక్క శాంతి కింద పడిపోయి ఉంటుంది.
అయ్యయ్యో, ఇదేంటి? ఇది కావాలనే నాన్నొచ్చే సమయానికి కింద పడుకుంది. నాన్నతో నన్ను తిట్టించడానికి ఇది ఇలా చేస్తుంది. ముందుగా నేను ఈ కారం అంతా ఉడవాలి
అనుకుని బయట నుంచి జాడు తీసుకొచ్చి కారం ఊడుస్తుంది. నీళ్లు జల్లి ఇల్లంతా తుడిచేస్తుంది మాలిని. అయినా శాంతి అలాగే ఎటూ కదలకుండా పడుకుని ఉంటుంది. జగ్గులో నీళ్లు తీసుకొచ్చి శాంతి ముఖం మీద పోస్తుంది. అయినా శాంతి లేవదు. తనలో ఎలాంటి చలనమూ ఉండదు.
చూడవే అక్క, నాన్న వచ్చే వేలైందని నన్ను తిట్టించడానికే నువ్వు ఇలా చేస్తున్నావని నాకు అర్థమైంది. ఇప్పుడు లేస్తావా లేగవా?
శాంతికి మాలిని చెప్పేవి ఏమీ వినపడవు. మాలినికి అలా నటిస్తున్న అక్క శాంతిని చూస్తుంటే మాలినికి చెప్పలేని కోపం వస్తూ ఉంటుంది. దాంతో చేతిలో జగ్గుతో శాంతి తల మీద కొడుతుంది. అయినా సరే శాంతిలో ఏ విధమైన చలనమూ ఉండదు.
నువ్వు నాన్నతో నన్ను తిట్టించాలనే కొట్టించాలని కూడా అనుకున్నావు. సరే కానీ
అంటూ ఆరుబయట కూర్చుంటుంది మాలిని. ఒక్కతే ఒంటరిగా బాధగా ఉంటుంది. ఇంతలో పనికి వెళ్ళిన గోపయ్య ఇంటికి తిరిగొస్తాడు. ఆరుబయట బాధగా కూర్చున్న కూతురు మాలినిని చూస్తాడు. మాలిని, ఏమేం తల్లి ఒక్కదానివే బయట కూర్చున్నావు? అక్కెక్కడా?
అది నాన్న, మరి అక్క పడుకొనుంది.
ఇప్పుడు పడుకోవడమేంట్రా అంటూ ఆరుబయట ఉన్న మాలినిని తీసుకుని లోపలికి వస్తాడు గోపయ్య. గుమ్మం దగ్గర పడుకుని శాంతి కనపడుతుంది. అయితే గోపయ్య శాంతిని సరిగా గమనించడు. పడుకున్నట్టుగా అనుకుంటాడు కాని పడిపోయినట్టుగా ఉందనే ఆలోచన అతనికి రాదు. ఒక్కసారిగా కారం ఘాటు వచ్చినట్టు అవుతుంది గోపయ్యకి. కారం పొడి మళ్ళీ కింద పోసావా చిట్టి తల్లి?
బయట నుండి ఇంట్లోకి తీసుకొస్తుంటే ప్యాకెట్ చేయి జారి కింద పడింది నాన్న. దాంతో కారం ఇల్లంతా పడింది.
సరేలే, నీ కళ్ళల్లో ఏమీ పడలేదుగా తల్లి.
లేదు నాన్న.
సరే, అక్క దగ్గరే ఉండమ్మా, నేను బయట అన్నం కూర వండుతాను అని చెప్పి బయట ఉన్న పొయ్యిని అంటిస్తాడు. బియ్యం కడిగి పొయ్యి మీద పెడతాడు గోపయ్య. ఇక బంగాళదుంపల్ని కట్ చేస్తూ ఉంటాడు.
అక్క, అదిగో నాన్నొచ్చాడు, నిన్ను పిలుస్తున్నాడు లే అక్కా
అని మాలిని పిలుస్తుంది. కాని శాంతిలో ఎలాంటి చలనమూ లేదు. ఇక అప్పుడు మాలినికి భయం పట్టుకుంటుంది.
ఏమైంది దీనికి? ఎంత పిలిచినా పలకట్లేదు. నాన్నొచ్చాడని చెప్పినా లేవట్లేదు. ఇది పడుకున్నట్టుగా నటించడం లేదా
అని శాంతి ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూస్తుంది మాలిని. ఊపిరి ఆగినట్టుగా అనిపిస్తుంది మాలినికి. ఒక్కసారిగా షాక్ అవుతోంది. భయం భయంగా బయట వంట చేస్తున్న తండ్రి గోపయ్య దగ్గరికి వస్తుంది మాలిని. కంగారు పడుతూ గోపయ్యతో ఇలా అంటుంది.
నాన్న, నాన్న, ఒకసారి అక్క దగ్గరికి రా నాన్న, అక్కను చూడు.
ఏమైంది తల్లి, పడుకుంది కదా, పడుకోనివ్వు, అన్నం కూర అయ్యాక లేపుదాం.
అయ్యో నాన్న, అక్కను నేను చాలాసేపటి నుండి పిలుస్తున్నాను, కానీ ఎంత పిలిచినా లేవట్లేదు, పలకట్లేదు.
గోపయ్య మరో మాట మాట్లాడకుండా పొయ్యి దగ్గర నుంచి శాంతి దగ్గరికి వస్తాడు. అప్పుడు శాంతిని గమనిస్తాడు. పడుకున్నట్టుగా కాదు, పడిపోయినట్టుగా ఉందని అప్పుడు అనుమానం వస్తుంది. పడుకుంటే చాప వేసుకునేది కదా, కానీ శాంతి వేసుకోలేదు. అంటే శాంతి అప్పటినుంచి పడుకున్నట్టుగా లేదు, పడిపోయినట్టే ఉందని అప్పుడు గోపయ్యకి అర్థమవుతుంది. అమ్మా శాంతి, శాంతి లేమ్మా అని లేపుతూ శాంతి చేయి పట్టుకుంటాడు గోపయ్య. చల్లగా అనిపిస్తుంది. ఇదేంటి చెయ్యి చల్లగా ఉంది, ఏమైంది బిడ్డా? ఉండు, పక్కింటి రానక్కని పిలుచుకొత్తాను, నువ్వు అక్క దగ్గర ఉండమ్మా అని చెప్పి పరుగున పక్కింటి రాణి అక్క దగ్గరకు పరుగున వెళ్తాడు గోపయ్య. రానక్క, రానక్క, ఒకసారి ఇంటికి రాక్క, పెద్దది తల తిరిగి పడినట్టుంది, ఎంత లేపినా లేవట్లేదక్క, ఒకసారి వచ్చి చూడక్క.
సరే చూస్తాను గోపన్న, నువ్వు కంగారు పడకు, పద పద
అని రాణి గోపయ్య ఇద్దరూ కలిసి గోపయ్య ఇంటికి వస్తారు. ఇక రాణక్క శాంతిని చూస్తుంది. తల మీద చెయ్యి వేసి చూస్తుంది, చెయ్యి పట్టుకుని చూస్తుంది. కాని రాణక్క కూడా ఏమీ అర్థం కాదు. అంత అయోమయంగా ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తుంది, అయినా ఏమీ అర్థం కాదు రాణక్కకి. గోపయ్యకేమో కంగారు పెరిగిపోతూ ఉంటుంది. మాలిని కూడా అంతా అయోమయంగా చూస్తూ ఉంటుంది.
తను పిలిచినప్పుడు తలుపు తీసుంటే ఇప్పుడు ఇలా కంగారు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. అప్పటికి వాష్రూమ్కి వెళ్ళాలని చాలాసేపు ఏడ్చింది. నేనేం వినిపించుకోలేదు. ఏడిపిద్దామనుకుంటే ఇది నన్ను ఏడిపిస్తుంది. ఇప్పుడు ఇది బతకాలి, లేకపోతే నాన్న చేతిలో నేను చేస్తాను. ఒక విధంగా నాన్నకి నాకంటే శాంతి అంటేనే ఇష్టం. అదేం చెప్పినా నమ్ముతాడు, ఏం తెచ్చినా ముందు దానికే తెస్తాడు, ఏమిచ్చినా దానికే ముందిస్తాడు. అందుకే ఇప్పుడు ముందుగా అది చేస్తుంది అనుకోవాలా
అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది మాలిని.
గోపన్న, శాంతిని ముందుగా మంచం మీద పడుకోబెట్టు.
రానక్క చెప్పగానే శాంతిని కింద నుంచి ఎత్తుకుని మంచం మీద పడుకోబెడతాడు. గోపయ్యలో కూడా కొంచెం కంగారు మొదలవుతుంది. శాంతి, అమ్మా శాంతి అంటూ చేతులు రాస్తూ ఉంటాడు గోపయ్య. ఆ తర్వాత కళ్ళు దగ్గరికి వచ్చి చూస్తాడు. కళ్లకు కారం ఉంటుంది. అది చూసి అనుమానం వస్తుంది గోపయ్యకు. మాలినిని గట్టిగా అడుగుతాడు. మాలిని, నేను పనికెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
అది నాన్న.
భయపడికి తల్లి, నేను నిన్నేమన్ను, అసలేం జరిగిందో చెప్పు.
అది నాన్న, నువ్వు పనికి వెళ్ళిన తర్వాత అక్క నన్ను ఆడుకోవద్దని చెప్పింది. నేను వినలేదు. అక్క పడుకునేదాకా ఉన్నాను. బయట నుండి గడియ వేసి నేను ఆడుకుంటూ ఉన్నాను. 2-3 సార్లు గట్టిగా పిలిచింది, కానీ నేనే రాలేదు నాన్న. అలా ఆడుకుంటూనే ఉన్నాను. ఏమైందో ఏమో తెలియదు. చీకటి పడ్డాక మీరు వస్తారని భయంతో ఇంటికి వచ్చేసాను. తలుపు తీస్తే ఇదిగో అక్క ఇక్కడ పడుంది. ఎంత పిలిచినా అప్పటి నుండి లేవట్లేదు.
మాలిని చెప్పిన మాట వినగానే గోపయ్యకు కోపం వస్తుంది. లాగిపెట్టి ఒక్కటి గట్టిగా కొడతాడు మాలినిని.
ఇప్పుడు చిన్నదాన్ని కొట్టడం వల్ల పెద్దది కళ్ళు తెరుస్తుందా? లేదు కదా. ముందుగా శాంతిని మన ఊర్లోని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు. నాకు కూడా ఏం అర్థం కావట్లేదు.
ఇక గోపయ్య కొట్టగానే మాలిని ఏడ్చుకుంటూ బయటకొచ్చి పొయ్యి దగ్గర కూర్చుంటుంది. గోపయ్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా శాంతిని భుజాల మీద ఎత్తుకుని ఊరిలో ఉన్న డాక్టర్ దగ్గరికి బయలుదేరతాడు. రానక్క కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఏడుస్తున్న మాలిని దగ్గరికి వస్తుంది.
ఏం చేసావే దాన్ని? అదంతగా మన లోకంలో లేకుండా చేసినావు. అది నిన్ను ఎంత మంచిగా చూసుకుంటుంది. పేరుకు నీకు సవితక్కైనా నిన్ను తల్లిలా చూసుకుంటూ వస్తుంది.
రానక్క అలా వచ్చి శాంతి గురించి మంచిగా చెప్పటం మాలినికి నచ్చలేదు. ఏడవటం ఆపేసి రానక్క వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనిస్తుంది రానక్క.
అట్ట చూస్తావేంటి గొడ్ల గొప్ప కళ్ళేసుకుని?
మాలిని మాత్రం రానక్కను అలానే చూస్తూ ఉంటుంది.
నా చూపే అంత, నచ్చకపోతే నీ ఇంటికి నువ్వు పో. ఎంత పొగరే దీనికి. ఎప్పుడో ఒకసారి నా చేతికి చిక్కుతావు, అప్పుడు నా కాళ్ళు మొక్కినా వదలనే. ముందుగా నువ్వు నా కాళ్ళు మొక్కకుండా చూసుకో. నేను నీ కాళ్ళెందుకు మొక్కుతానే గొడ్ల గొప్ప కలదానా
అంటూ మాలిని తల మీద మొట్టికాయ వేస్తుంది రానక్క. పెద్దగా నొప్పి అనిపించదు మాలినికి.
1106. 1106 అంటే అదేం లెక్కే? ఇప్పటికీ నువ్వు నన్ను కొట్టిన మొట్టికాయ లెక్క. అన్నీ కలిపి నీకు వడ్డీ కలిపి ఇవ్వాలి కదా. వామ్మో, దీంతో మనకెందుకు వచ్చింత అంట
అని రానక్క భయపడుతూ అక్కడి నుంచి పారిపోతుంది. గోపయ్య శాంతిని ఎత్తుకుని ప్రథమ చికిత్సా సెంటర్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ బెంచి మీద పడుకోబెడతాడు గోపయ్య. ఏమైంది గోపయ్య? ఏమైందో తెలియటం లేదు సారు. దాదాపుగా 10 గంటలైతుంది, కళ్ళు తిరిగి పడిపోయింది. మరి అప్పటినుంచి తీసుకురాక ఏం చేస్తున్నావు? నేను పొద్దంతా పని చేసి వచ్చేసరికి ఎలా అయింది బాబు, చూడగానే గబగబా తీసుకొస్తానే ఉన్నాను. ఇక డాక్టర్ శాంతి చేయి పట్టుకుని పల్స్ చెక్ చేస్తాడు.
పల్స్ రేటు చాలా నీరసంగా ఉంది గోపయ్య. ఇక డాక్టర్ అలాగే హార్ట్ బీట్ కూడా చెక్ చేస్తాడు. అరే, గుండు కొట్టుకోవడం కూడా చాలా వీక్గా ఉంది, దేనికో బాగా భయపడినట్టుంది. అక్క చెల్లెలు ఇంటి దగ్గర ఉంటారు సారు, నేనేమో పనికి పోతాను. ఇంటి దగ్గర అక్క చెల్లెల మధ్య ఏం జరుగుతోందో అర్థం కావటంలా. ఈ పిల్ల ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పిపోయింది. ఈ మందులు ఇస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోవాలి మరి. సరే సారు, మంచిగా చూసుకుంటాను. ఇక డాక్టర్ శాంతికి సూది వేస్తాడు, మందులు రాసిస్తాడు. వాటిని తీసుకొని శాంతిని ఎత్తుకొని ఇంటికి బయలుదేరతాడు గోపయ్య. చిన్నదాన్నేమో కొట్టాను, ఇప్పుడు అది ఇంటి దగ్గర ఒక్కతే ఏం చేస్తుందో ఏమో అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటాడు గోపయ్య. ఇంటి బయట కట్టెల పొయ్యి దగ్గర కూర్చున్న మాలిని కాలుతున్న కర్ర చేత్తో పట్టుకుని ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.